అండ్ ఈరోజు పిల్లల క్యారేజ్ కోసం అక్క అయితే మటన్ వండుతున్నారనమాట. మటన్ ఉడుకుతుంది, కుక్కర్ పెట్టేశారు. ఒక ఐదారు విజిల్కి అయితే కుక్కర్లోని మటన్ అయిపోద్ది కదా. నేనైతే ఒక పక్కన రైస్ పెట్టేసాను, చారు అయితే అక్క పెట్టేశారు. మా గీతంగడికి అయితే ఒంట్లో బాగాలేదని చెప్పేసి కొంచెం పాలున కాల్చిన బ్రెడ్ అయితే తీసుకెళ్తానని చెప్పాడు. ఇంకా అయితే ఆడికి అక్క బ్రెడ్ అయితే కాల్చారు. నేనైతే ఒక పక్కన టిఫిన్స్ అయితే చేస్తున్నాను పిల్లలు తినడానికి. ఇదే టిఫిన్ తింటారు కదా మార్నింగే, వాళ్ళకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను చట్నీనా. ఇంకా అది చూపించడానికి టైం కూడా లేదు, ఎందుకంటే ముందు వీళ్ళకి అర్జెంటుగా క్యారేజీలు కట్టేసి వీళ్ళకి టిఫిన్లు పెట్టేసి స్కూల్కి బస్సు ఎక్కేసినంతవరకు మనశ్శాంతి ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇంక టిఫిన్లు ఇంకేవి తీయలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి తినిపించుకొని వాళ్ళని రెడీ చేసుకొని క్యారేజ్ కట్టినప్పటికే టైం అంతా అయిపోయింది. సో ఈరోజు అయితే పిల్లల క్యారేజ్కి అయితే ఇదనమాట, చారు, అన్నము, మటను. క్యారేజ్ అయితే కట్టేసాను. పిల్లలు మళ్ళీ ఈవినింగే వస్తారన్నమాట. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి ఈవినింగ్ ఫోర్ థర్టీకి వస్తారు. వ్యాన్ వస్తుంది ఈ మధ్యన, మినీ టాటా మినీ వ్యాన్ అయితే వస్తుంది. స్కూల్లోని బస్సు అయితే లేట్ అయిపోతుందని చెప్తే వ్యాన్ పెట్టించారు.